రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజలకు సుపరిపాలన ధ్యేయంగా ప్రజాపాలన చేస్తుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్టీ సెల్ ఉపాధ్యక్షులు విజయ్ నాయక్ అన్నారు. పోలవరం నియోజకవర్గం చేగుంటపల్లి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం గడిచిన సంవత్సర కాలంలో అభివృద్ధి సంక్షేమం చేస్తూ సుపరిపాలన అందిస్తూ ప్రజల మన్ననలతో ముందుకు సాగుతుందని అన్నారు.
Telugu Desam party state S T cell vice president, Polavaram నియోజకవర్గం అండి. ఈరోజు దాదాపు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయినందుకు నేను ఈరోజు మాట్లాడడం జరుగుతుందండి. గత ప్రభుత్వం ఏదైతే ఉందో వైసీపీ ప్రభుత్వం, ఏ అటవీ ప్రాంతంలో ఉన్న గిరిజనులకు కానీ ప్లెయిన్ ఏరియాలో ఉన్న గిరిజనులకు కానీ ఎటువంటి సహాయం, ఎటువంటి అభివృద్ధి పథకాలు అమలు చేయలేదండి. అదే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయినందున ప్రతి ఒక్కరూ ఎవరైతే గిరిజనులు పెన్షన్కి అర్హులు ఉన్నారో ప్రతి ఒక్కరికి పెన్షన్ మంజూరు చేయడం జరిగిందండి. అలాగే దీపం పథకం అండి, అలాగే తల్లికి వందనం అండి. తల్లికి వందనం ఒక ఇంటిలో ఎంతమంది పిల్లలైతే చదువుతున్నారో ప్రతి ఒక్కరికి తల్లికి వందనం రిలీజ్ చేశారండి. అలాగే గత ప్రభుత్వం ఒక్క ఒక్క కిలోమీటర్ రోడ్డు ఎక్కడైనా వేశారా అండి? మొట్టమొదటిసారిగా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డాక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గిరిజన ప్రాంతంలో మొట్టమొదటి సీసీ రోడ్డు మంజూరు చేయడం జరిగిందండి, వేయడం జరిగిందండి. కావున నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను, గత ప్రభుత్వం కాలక్షేపం చేసి ఐదు సంవత్సరాలు హనీమూన్ పీరియడ్ చేసుకొని వెళ్ళిపోయిందండి. ఈ ప్రభుత్వం అలా కాదు, ప్రతి ఒక్కరికి ఇంటికే సంక్షేమం, ఇంటింటికి అభివృద్ధి, ఇంటింటికి నల్లా కనెక్షన్ ఇస్తున్నారండి. అలాగే రేపు ఆగస్టు పదిహేనో తారీఖున ఫ్రీ బస్, మహిళలకి ఫ్రీ బస్ పథకం అమలు చేస్తున్నామండి. ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఎన్ని ఇండస్ట్రీస్ అండి, ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చాయి మన రాష్ట్రానికి? గత వైసీపీ ప్రభుత్వంలో ఒక్క రెండు ఇండస్ట్రీలు వచ్చాయండి, ఉన్న ఇండస్ట్రీస్ని తరిమేశారు. ఈరోజు స్పెషల్ డిఎస్సి, ఆ రోజు స్పెషల్ డిఎస్సి ఇస్తాను ఇదన్నాడు అదన్నాడు వెళ్ళిపోయాడు.